Hi friends, D S C అభ్యర్థుల ఆందోళన ఒకేజిల్లా ఒకే పేపర్, ఫీజు కట్టిన హాల్ టికెట్స్ రాని పరిస్థితి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా అలాగే కోర్టుకి సంబంధించినటువంటి కేసు వివరాలు, సో అసలు ఆ కేసులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఏంటి, ఈరోజు కేసు స్టేటస్ ఏంటి అన్నది కూడా నేను మీకు పూర్తిగా చెప్తాను. దయచేసి మిత్రులారా, సో మీరు వినాలి అనుకుంటే మీరు వినండి. ఓకే, ఇది అందరి సమస్య అయితే కనుక వినండి, లేదు సమస్య ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చూడాలి అనుకుంటే చూడండి. సో మొన్నటి వరకు హాల్ టికెట్స్ రావాలి రావాలి అన్నారు. హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త కొత్త సమస్యలతో అభ్యర్థులు గందరగోళం, అసలు ఎందుకు ఇచ్చారా నోటిఫికేషన్ అని బాధపడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఆలోచించండి, నేను ఏదో సరదాగా జోక్గా చెప్పాను అనుకోకండి, ఓకేనా. కొంతమందికి నాకు వాట్సాప్లో కూడా మరి పనికి రాని, పనికి మాలిన, బుర్ర లేని వీళ్ళు పెడుతున్నారు. నేను అలాగే ఘాటుగా స్పందిస్తానండి. నేను ఏ విషయాన్ని కూడా దాయను, ముఖం మీదే మాట్లాడతాను. ఇక్కడ దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామంది ఏమడుగుతున్నారంటే మాకు టెస్టులు కావాలి సార్ అంటే, ఇదిగోండి ఇక్కడ మీకు ఒకవేళ ఎస్జిటినా, స్కూల్ అసిస్టెంట్ సోషలా, బయాలజీయా, సో ఫిజిక్సా, మ్యాథమెటిక్సు, అలాగే ఇక్కడ తెలుగు, మీకు హిందీ, ఇంతవరకు రాష్ట్రంలో కూడా ఎక్కడా లేనటువంటి అద్భుతమైనటువంటి హిందీ కూడా నేను మీకు చక్కగా ప్రాక్టీస్ టెస్ట్లు కూడా ఇస్తున్నానండి, మోడల్ పేపర్స్, ఓకేనా. సో ఒకవేళ కావాలనుకుంటే ఆ number WhatsApp number, PhonePe number ఇదే. సో నైంటీ నైన్ మీరు చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు చక్కగా వస్తాయి. మరి ఇందులో చాలా కీలకంగా ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆ విషయాన్ని బేస్ చేసుకుని ఈరోజు సో కొత్త విషయం కోర్టులోనండి, కోర్టులో ఈ విషయాన్ని కూడా నమోదు చేయడం జరిగింది ఈరోజే. సో చాలామందికి ఈ విషయం తెలియదు కదా, ఒకేజిల్లా ఒకే పేపర్ ఈరోజు హైకోర్టులో కూడా. సో ఇది బెంచ్ మీదకైతే కనుక రావాలి, కానీ మూడు నంబర్లతో అయితే కనుక ఆగింది. రేపు మనకి ఆదివారం, ఎందుకంటే మీ అందరికీ తెలుసో లేదో సార్ కోర్టు సెలవులు కదా అంటే ఇక్కడ సి మనకి స్పెషల్ బెంచీలు జరుగుతున్నాయి. స్పెషల్ బెంచీల్లో కూడా లంచ్ మోషన్స్ అంటారు. సో అన్ని విషయాలని పూర్తి స్థాయిగా తెలియదు చాలామందికే. సో మాకున్న సమాచారం మేరకైతే ఈ కేసు స్టేటస్కి సంబంధించి సోమవారం మధ్యాహ్నం సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకైతే కనుక మనకి ఇది వచ్చే అవకాశం పూర్తిగా ఉంది. ఎందుకంటే మూడు నంబర్లతో ఆగిందండి ప్రజెంట్ ఈరోజు, ఓకేనా. అలాగే ఇక్కడ ఈరోజు ఉన్నటువంటి ప్రధానంగా మళ్ళా చేర్చింది ఏంటి, సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా. సుప్రీంకోర్టు అభ్యర్థులకు నిన్న నీటు పరీక్ష మీరు రకరకాల షిఫ్ట్లో పెడితే, సో మొదటి షిఫ్టు, రెండో షిఫ్టు ఇలా పెడితే కొంతమందికి లాభం చేకూర్చబడుతుంది, మిగిలిన వాళ్ళు నష్టపోతున్నారు. మరి D S C పరీక్షలు కూడా ఈ అంశాన్ని పలువురు అభ్యర్థులైతే మళ్ళా కోర్టుకి ఈరోజు వాళ్ళు కేసు ఫైల్ చేయడం, పిటిషన్ వేయడం కూడా జరిగింది. ఏది? ఒకే జిల్లా ఒకే పేపర్ అంటే సుప్రీంకోర్టు యొక్క ఇచ్చినటువంటి ఆదేశాలను మేరకు ఇది కోర్టు చేయడం జరిగింది. ఇది చాలామందికి ఈ విషయం తెలియదు, గుర్తుపెట్టుకోండి. మనకి అన్ని విషయాలని చాలా స్పష్టంగా వస్తున్నాయి. ఇక వీటితో పాటుగానే హాల్ టికెట్లో ఉన్నటువంటి లోపాలు మీకు ముందుగానే చెప్పాం. సో దయచేసి డిఈఓ కన్సల్ట్ మీ యొక్క జిల్లా డిఈఓ ఆఫీసులకు, లేదు అనుకుంటే అక్కడ మీకు చాలామంది ఏంటంటే మేము ఎంతమందికి హెల్ప్ లైన్ నంబర్లు చేస్తున్నా వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదండి అని. హెల్ప్ లైన్కి కొంతమందికి లిఫ్ట్ చేశారు, కొంతమందికి లిఫ్ట్ చేయలేదని సో చాలా ఆవేదన చెందారు. సో కొంతమేరకైతే కనుక కొంతమంది సమస్యలు అయితే కనుక తీరినాయి. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ మీరు ట్రై చేయడానికి ప్రయత్నం చేయండి. లేని పక్షంలో డిఈఓ ఆఫీసులకి వెళ్ళండి. మరి కొంతమందికి మాకు అసలు హాల్ టికెట్లు రాలేదు, ఫీజులు కట్టాము అని. మరి దీనికి ప్రభుత్వం ఏ విధమైనటువంటి స్పందిస్తుంది, అసలు ఏంటి అనేది అయితే కనుక ఇంతవరకు ఏమీ లేదు. సో ఫీజులకి నాకు చాలామందికి వచ్చారు, నేను వాళ్ళ పేర్లన్నీ కూడా నేను చెప్పడం భావ్యం కాదు. సో మేము ఫీజులు కట్టాము, మాకు హాల్ టికెట్లు రాలేదు, సో మీరు ఇన్వాలిడ్ అని వస్తుంది, ఏంటి అసలు దీనికి సమాధానం ఏంటి? సో మా దగ్గర అయితే ప్రూఫ్స్ ఉన్నాయని. సో ప్రూఫ్స్ ఉన్నప్పుడు మీరు సో కట్టినటువంటి ఫీజు తాలూకు మీ అప్లికేషన్ ఐడి ఇవన్నీ కూడా కమిషనర్ గారికి మీరు మెయిల్ చేయండి. లేని పక్షంలో డిఈఓ ఆఫీసులో కలవండి. సో మీకు సొల్యూషన్స్ అయితే కనుక చెబుతారు. సో మీరు ఎవరు కూడా భయపడి ఆందోళన అయితే కనుక దయచేసి చెందకండి. చాలామంది కూడా ఇదొక భయాందోళనకు గురవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో అలాగే ఈ కేసుకి సంబంధించి చాలా కీలకం ఒక్కటేనండి, హాల్ టికెట్స్ వచ్చేసినాయి కదా ఇంకా కేసు ఏంటి? ఇప్పుడు సమస్య ఉన్నది ఎవరికి? రోగం ఉన్నోడు హాస్పిటల్కి వెళ్తాడు, లేనోడు వెళ్ళడు. నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పా, సమస్య ఉన్నోడు కోర్టు మెట్లు ఎక్కుతాడు, సమస్య ఉన్నోడు ఎక్కడికి మనకి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సమస్య ఉన్నది కాబట్టి ఇక్కడ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మీకు లేదు. దాదాపుగా మూడు లక్షల యాభై మూడు వేల మంది అంటే ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్, ఒక్కొక్కరు ఇంచుమించుగా పీజీటీ, టీజీటీలని, స్కూల్ అసిస్టెంట్లని, సోషల్ ఇలాగ అందరూ పెట్టేశారు. అంటే మీరు ఆలోచించుకోండి, ఒక్కొక్కరు మూడు నాలుగు పోస్టులు పెట్టారు, అభ్యర్థులు చాలా తక్కువ. ఇక్కడ ఎంత సమర్థవంతంగా వెళ్తూ ఉంది.
ఎంత వెళ్తుందో ఇవన్నీ మీ కామెంట్లోనూ వాటిలో ఏదో నా కామెంట్ పెడతారని కాదు, మీకున్న వాస్తవాలు చెబుతున్నాం. చాలామందికి బాధ ఆవేదన ఉంది. చాలామంది మరి ఫీజులు కట్టి మేము ఇంత బాధపడుతున్నాం, ఇంత ఆవేదన పడుతున్నాం, అలాగే రాష్ట్రంలో ఇన్ని ధర్నాలు చేస్తున్నా ప్రభుత్వం ఒకటే ఒకే ఒక విధానంలో ఉంది. ఏంటి? తొలి సంతకం పెట్టాం, తొలి సంతకం గనక మేము ఎట్టి పరిస్థితుల్లో సో మీరు ఎన్ని కోట్లు చుట్టూ తిరిగినా ఎక్కడికి వెళ్ళినా కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్లో వెనకడుగు వేసేది లేదు, సో ముందుకు వెళ్తాము అని. సో ఇవన్నీ ఒక సమస్య, ఒక ఎత్తు, అవునా? సో ప్రభుత్వం వెళ్తున్నటువంటి ఒక ఎత్తు. మరొకటి ఏంటి, అసలు పోస్టులు అనేది చాలామంది ఎవరో ఒక ఆయన అంటూ ఉన్నాడు, నేను చెబుతున్నాను కదండి, ప్రభుత్వాన్ని ఇటు ప్రజల్ని సో ఇటు అధికారులను పిల్లల్ని మోసం చేస్తున్నటువంటి ప్రధాన ప్రబుద్ధులు ప్రధాన ప్రబుద్ధులు కొందరున్నారు. సో వాళ్ళు ఉపాధ్యాయుల ముసుగులో ఉంటూ ఉపాధ్యాయ వృత్తికి వన్ని తెచ్చిపెట్టే వృత్తిని కూడా వీరు ఎంతలా చెడగొడుతున్నారు అనడానికి కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు. నేను వాళ్ళు చెప్పలేను, ఎందుకంటే వాళ్ళంతా దౌర్భాగ్యులు కూడా నాకు తెలిసి ఎవరో లేరు. ఎందుకని అంటున్నానంటే ఈ విషయాన్ని, సో చట్టం ఉంది అంటారు, చట్టంలో ఉన్నటువంటి వాటిని పాటించరు. అలాగే పోస్టులు పెరుగుతాయి అన్ని జిల్లాల్లో అని చెప్తున్నారు. మీరు చూడండి, తీరా చూస్తే కనుక పోస్టులు అండి ఈరోజు ఉపాధ్యాయుల ఐక్య వేదిక అని ఉంది, నేను మీకు అది కూడా పెడతాను, దయచేసి చాలామంది తెలుసుకోండి. వాస్తవంగా అయితే కనుక వాళ్ళు ఎంతలా చెబుతున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇలాంటి వ్యక్తులు మరి ఏం మాట్లాడతారో అన్నది మీరు దయచేసి ఆలోచించుకోండి, తప్పేమీ కాదు కదా. ప్రతి ఒక్కరూ ఉన్న వాస్తవ పరిస్థితులు వాళ్ళ యొక్క వీడియో కూడా నేను మీకు చేసి పెడతానండి.